Welcome back to Manrobo. Republican Party of India Bhimrao Ambedkar Telangana రాష్ట్ర అధ్యక్షులుగా ఇటీవల నియమితులైన ఉదయం దినపత్రిక వరంగల్లోని కరీమాబాద్ పూర్వ పాత్రికేయులు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ను హన్మకొండ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం మిత్రమండలి వెల్ఫేర్ అసోసియేషన్ వరంగల్ ఆధ్వర్యంలో అధ్యక్షులు దాసరి కృష్ణారెడ్డి, ప్రెస్ క్లబ్ హన్మకొండ అధ్యక్షులు వేముల నాగరాజు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్ట్, ఉదయం మిత్రమండలి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు దాసరి కృష్ణారెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా ప్రెస్ క్లబ్ హన్మకొండ అధ్యక్షులు వేముల నాగరాజు, అతిథిగా సీనియర్ పాత్రికేయులు కన్నా పరశురాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాసరి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ పేద కుటుంబంలో పుట్టి స్వయంకృషితో అత్యున్నత స్థాయికి ఎదిగారన్నాడు. ఉదయం దినపత్రికలో కరీమాబాద్ విలేకరిగా నిజాయితీగా పనిచేశాడన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న హనుమకొండ ప్రెస్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేముల నాగరాజు మాట్లాడుతూ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ బడుగు బలహీన వర్గాలకు మార్గదర్శకంగా నిలవాలని కోరారు. నిస్వార్థంగా సేవలు అందిస్తూ యువతకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. అతిథిగా పాల్గొన్న సీనియర్ పాత్రికేయులు కన్నా పరశురాములు మాట్లాడుతూ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని, ఎస్సీ ఎస్టీలకు అండగా నిలబడాలన్నారు. ఆయనలోని ప్రతిభ ముప్పై సంవత్సరాల క్రితమే గుర్తించి ఆయన అభివృద్ధికి సీనియర్ జర్నలిస్ట్ దాసరి కృష్ణారెడ్డి బాటలు వేశారన్నారు. ఉదయం మిత్రమండలి పక్షాన ఆయనకు అభినందనలు తెలియజేశారు. చివరగా సన్మాన గ్రహీత రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా భీమ్రావ్ అంబేద్కర్ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఉదయం పాత్రికేయునిగా గడించిన అనుభవంతో తాను ప్రభుత్వ ఉద్యోగం పొంది అంచెలంచెలుగా ఎదిగి దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయం న్యాయ కళాశాలలో ప్రొఫెసర్ ప్రొఫెసర్ పదవి చేపట్టారన్నారు. ప్రొఫెసర్గా తాను ప్రపంచంలోని అనేక విశ్వవిద్యాలయాల్లో జరిగిన సెమినార్లో పాల్గొని అనుభవం గడించాక ఆ పదవికి వాలంటరీగా రిటైర్మెంట్ ఇచ్చి రాజకీయ క్షేత్రంలో ప్రవేశించానన్నారు. తాను ఎవరి మీద ఆధారపడకపోగా సొంతంగా ఎదగాలనే సంకల్పంతో అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే దృఢ నిశ్చయంతో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షత బాధ్యతలు స్వీకరించారన్నారు. రాష్ట్రంలో పలు పార్టీలు ఎన్నో పదవులు ఆశ చూపినా స్వతంత్రంగా ఎదగాలనే కోరికతో ఈ బాధ్యతలు చేపట్టానన్నారు. రెండు వేల పదిహేనులో ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైనా నిరుత్సాహపడలేదు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా ఎంపీగా పోటీ చేస్తానన్నారు. తాను ఎంపీగా గెలిచాక న్యాయశాఖ మంత్రిగా పనిచేయాలనే సంకల్పం ఉందన్నారు. తాను ఎంపీగా గెలిస్తే పాత్రికేయులందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పించడానికి కృషి చేస్తానన్నారు. త్వరలో తాను రాష్ట్రంలో రథయాత్ర నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పాత్రికేయులు శ్రీ వేణుమాధవ్, ఉదయం పూర్వ పాత్రికేయులు పి వెంకటేశ్వరరావు, రౌతు రమేష్, రామారావు, శ్రీధర్, సదానందంతో పాటు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.